We don't want to live. జీవించాలనేటువంటి తపన కోల్పోయాం. బ్రతుకు మీద ఆశ పోయింది. మన జీవితం మనకే వేస్ట్ అని అనిపిస్తుంది. నా జీవితానికి అర్థము లేదు, నా జీవితానికి ఏమాత్రం గమ్యము లేదు అని మాట్లాడేవాళ్ళు చాలామంది కనబడుతూ ఉంటారు. కొత్తగా బండి వస్తే 4 రోజులు తిరుగుతారు. బండి మోజు తీరిపోయిన తర్వాత బండికి పెట్రోల్కి డబ్బులు లేక, బండిని మోయలేక ఏడ్చేవాళ్ళు చాలామంది. ఇష్టం వచ్చినట్లు వ్యభిచారపు జీవితాన్ని జీవిస్తారు. కోరిక తీరిన తర్వాత, జబ్బులు వచ్చి పడిన తర్వాత ఈ జీవితం ఎందుకు అని అనుకుంటారు. డబ్బు సంపాదిద్దామని పిల్లల్ని వదిలేసి పరాయి దేశానికి వెళ్తారు. పిల్లలు ఇష్టం వచ్చినట్లు జీవితాన్ని పాడు చేసుకుంటే సంపాదించింది ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తుంటారు. నా సంపాదన ఎవరి కోసం, నా జీవితం ఎవరి కోసం, నేను ఎవరి కోసం బతకాలి, my life is a waste అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ ఇక్కడ కూర్చున్నటువంటి మీలో అలాంటి దుస్థితిలో ఉంటే, అలాంటి అపాయకరమైనటువంటి స్థితిలో ఉన్నట్లయితే మీకు ఈ రాత్రి శుభవార్త చెప్పాలనుకుంటున్నాను నేను. I want to give you good news. నేను చెప్పేటువంటి శుభవార్త యేసై మిమ్మల్ని రక్షిస్తాడు అని సింపుల్గా చెప్పాను నేను. బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు చెప్తే, బైబిల్లో ఉన్నటువంటి జీవితాలు చెప్తే, నా జీవితం గురించి మీరు తెలుసుకుంటే, ఒకవేళ మీ జీవితం నిరాశ నిస్పృహల మధ్యన చచ్చిపోవాలనేటువంటి స్థాయికి వెళ్తే అక్కడి నుంచి కూడా బయటికి రావడానికి అవకాశం ఉంటుందని మీరు గ్రహించగలుగుతారు. ఈ వర్తమానం అయిపోయిన తర్వాత ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మీలో ఏమన్నా నిరాశ నిస్పృహల్లో కూర్చున్నట్లయితే, నా బ్రతుక్కి అర్థం లేదు, నా జీవితానికి విలువ లేదు, నా జీవితానికి గమ్యం లేదు అని నిరాశ నిస్పృహల మధ్యన ఉంటే, ఒకవేళ దేవుడు ఈ రాత్రి మిమ్మల్ని ఎదుర్కొన్నట్లయితే, దేవుడు ఈ రాత్రి మీతో మాట్లాడినట్లయితే, మీ జీవితంలో యేసయ్యని ఆహ్వానించినట్లయితే జీవితం బాగుపడుతుంది అని గ్రహించినట్లయితే, చివరిలో మీకు ప్రార్థన చేస్తాను, సిద్ధపడండి. ఈ రాత్రి మీలో కొంతమంది దేవుణ్ణి ఎదుర్కొంటారని నేను ఆశిస్తున్నాను. అలాంటి సిద్ధపాటుతో ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. అయితే ఈ ప్రపంచంలో నిరాశకు గురి కాని వాళ్ళు, నిస్పృహకు గురి కాని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకు అని అంటారేమో, ప్రపంచంలో అతి వేగవంతంగా వ్యాప్తి చెందేటువంటి జబ్బు ఎయిడ్స్. 7 నిమిషాలకి ఒక వ్యక్తికి ఎయిడ్స్ వస్తుంది. అయితే ఎయిడ్స్ శారీరానికి వస్తుంది కాబట్టి మందు ఇవ్వచ్చు. ఎయిడ్స్ వచ్చింది అని మనకి టెస్టుల ద్వారా తెలుస్తుంది. అయితే నిమిషానికి 7గురికి వచ్చేటువంటి ఒక జబ్బు ఉంది. 7 నిమిషాలకు ఒకరికి ఎయిడ్స్ వస్తే నిమిషానికి 7గురికి వస్తుంది. దాన్నే నిరాశ అంటారు.
ఎక్కడైనా 10 మంది కూర్చుంటే అక్కడ 6 నుంచి 7గురికి నిరాశ ఉంటుందని ఒక ఫిలాసఫర్ అన్నాడు. ఇక్కడ కూర్చున్న మీలో చాలామంది సంతోషంగా బయటకు కనబడవచ్చు, ఉల్లాసంగా బయటకు కనబడవచ్చు, కానీ లోన కృంగిపోయి కుమిలిపోతున్నారేమో. మీరు చేసిన తప్పులు మీ మీదే దోషారోపణ చేస్తూ ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలో సిగ్గు విడిచి చెప్పుకోలేక, దాన్ని లోన దిగమింగుకోలేక సతమతమవుతున్నటువంటి పరిస్థితులు మీకు ఉన్నాయేమో. ఒకవేళ అలాంటి స్థితిగతుల్లో ఉంటే ఈ రాత్రి దేవుడు మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. నిరాశ, బైబిల్లో చాలామంది నిరాశకు గురయ్యారు. నిరాశ మధ్యన చచ్చిపోతే బావుండు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మోషే సంఖ్యాకాండం 11వ అధ్యాయంలో, ప్రభా నేను ఈ భారము మోయలేను, నీకిష్టమైతే నీకు పుణ్యముంటే నన్ను చంపేయి అని అడిగాడు. ఏలియా బదిరి వృక్షం కింద కూర్చొని నేనొక్కడనే మిగిలిపోయాను, నన్ను చంపేయి అని అన్నాడు. యోనా కొండ మీదకెక్కి నినివే పట్టణాన్ని చూస్తూ నేను చచ్చిపోతే బావుండు అని అన్నాడు. వాళ్ళు చావుకి ఆశను చూపించారు. ఎందుకో తెలుసా? నిరాశకు గురయ్యారు. వీళ్ళు మామూలు మనుషులు కాదు. మోషే ప్రపంచానికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. ఏలియా చావుని చవి చూడకుండా పరలోకములోకి కొనిపోబడినటువంటి వ్యక్తి. యోనా ఒక్క ప్రసంగం ద్వారా 1,20,000 మందిని ప్రభువు దగ్గరికి నడిపించినటువంటి మహానుభావుడు. వీరు కూడా నిరాశకు గురయ్యారు. ఒకవేళ మీరు నిరాశకు గురైనట్లయితే ఏ కారణంతో గురయ్యారో నాకు అనవసరం. ఒకవేళ గురైనట్లే దాంట్లోంచి బయటికి రావడానికి అవకాశం. There is a possibility to come out of the brokenness. విరిగి నలిగినటువంటి జీవితంలోంచి బయటికి రావడానికి, కృంగిపోయిన పరిస్థితుల్లోంచి బయటికి రావడానికి అవకాశం ఉంది. బైబిల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప మహానుభావులు, అబ్రహాము ఆయన దేవుని చేత ఏర్పరచబడిన వాడే. ఏర్పరచబడిన తర్వాత అబద్ధాలు ఆడాడు. తన సొంత భార్యను పట్టుకొని చెల్లి అని చెప్పుకున్నాడు. భార్య మాట విని హాగర్ ద్వారా ఇష్మాయేల్ని కన్నాడు. దేవుని యొక్క ప్రణాళికను చెడగొట్టడానికి ప్రయత్నం చేశాడు. But still God used Abraham. యాకోబు దేవుడు ఏర్పరచబడినవాడే, మోసగాడు అని బిరుదు పొందాడు. ఆయన మోసకరమైనటువంటి జీవితం ఒక దినాన్న స్వస్తి చెప్పాల్సి వచ్చింది. ఆయన దర్శనాన్ని ఆయన చూడగలిగాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు, నాయనా ఏదో ఒక దినాన్న దేవుడు వాగ్దానం చేసిన దేశానికి మీరు వెళ్తారా అని స్పష్టంగా, ప్రవచనాత్మకంగా, దర్శనాత్మకంగా ఆయన చెప్పగలిగాడు. మోషే తాను దేవుని చేత ఏర్పరచబడిన వాడే. తన వయస్సు మగపిల్లలు ఎవరూ లేరు యూదుల్లో, ఆయన ఒక్కడే. తనకు తెలుసు దేవుడు ప్రత్యేకించుకున్నాడానికి. 40 ఏళ్ళు, 40 సంవత్సరాలు ఎక్కడో ఇత్రో అనేటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన గొర్రెలు కాస్తూ ఉన్నాడు. దేవుడు అక్కడి నుంచి కూడా వెనక్కి పిలిచాడు. ఏలియా దూరంగా పారిపోయినటువంటి వాడే, భయపడి. యోనా దేవుని మీద కోపాన్ని చూపించినటువంటి వ్యక్తే. పాత నిబంధనలో ఇలాంటి వ్యక్తులు చాలామంది కనబడితే గిద్యోను పిరికివాడుగా మూల కూర్చొని గోధుమలు బాగు చేసుకున్నట్టు వాడే. కానీ దేవుడు అక్కడి నుంచి కూడా ఆయన్ని పిలిచాడు. కొత్త నిబంధనలో తోమా అనుమానించినటువంటి వ్యక్తి, పేతురు బొంకినటువంటి వ్యక్తి, పేతురు ఆయన ఎవడో నాకు తెలీదు అని చెప్పినటువంటి వ్యక్తి, పౌలు క్రైస్తవుల్ని చంపినటువంటి వ్యక్తి, ఇలాంటి వాళ్ళని దేవుడు వాడుకున్నాడు, మహానుభావుల్లాగా చేసి పెట్టాడు ఆయన. ఒకవేళ నీ జీవితం పూర్తిగా పాడైపోయింది అని అనుకుంటే, నీ జీవితం ఎందుకు పనికిరాని స్థితిలోకి వచ్చింది అని అనుకుంటే, ఈ రాత్రి నీకు చెప్పాలనుకున్నటువంటి శుభవార్త, బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఆయన పాడైపోయిన వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు. ఆయన నాశనమైన వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు. పూర్తిగా నశించిన దాన్ని ఆయన వెతకుతూ వచ్చాడు. ఈ రాత్రి ఈ సందుల్లో, ఈ రాత్రి మీ రోస్లో ఆయన తిరుగుతాడు. ఆయన ప్రతి వారి యొక్క ముఖాన్ని ఆయన చూస్తాడు. ప్రతి ఒక్కరితో ఈ రాత్రి మాట్లాడతాడు. ఎవరైతే స్పందిస్తారో, ఎవరైతే ఆయనతో తిరిగి మాట్లాడతారో, ఎవరైతే ఆయన గుండె లోతుల్లో వేసే ప్రశ్నలకి జవాబు చెప్తారో, ఈ రాత్రి వాళ్ళు మార్పు చెందుతారు. ఈ రాత్రి వాళ్ళ జీవితం ఆ ఇరిగిపోయినటువంటి పరిస్థితుల్లోంచి దేవుడు బయటికి తీసుకొస్తాడు. ఈ రాత్రి కృంగిపోయిన ఆ పరిస్థితుల్లోంచి దేవుడు బయటికి తీసుకొస్తాడు. It's possible in a night. ఒక రాత్రి అది జరగటం సాధ్యమే. నీకు వినటానికి దమ్ముంటే, నేను చెప్పేటువంటి మాటలు ఆలకించడానికి నీవు కాస్త మనసు పెట్టడానికి నువ్వు ఇష్టపడితే ఈ రాత్రి దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. నేను మాయ చేయదలుచుకోవట్లేదు, హిప్నాసిస్ చేయదలుచుకోవట్లేదు, ఎమోషనల్గా చెప్పడానికి ఇష్టపడట్లేదు. But I'm preparing you for an encounter with a living and a gracious God. సజీవమైన కృప కలిగినటువంటి దేవుణ్ణి ఎదుర్కోవడానికి మిమ్మల్ని సిద్ధపరచాలని నేను ఆశపడుతున్నాను. మానవులు మూడు రకాలైనటువంటి తప్పుడు ఆలోచనలో ఉంటారు. మొదటిది, broken worlds are exceptionally a myth అని అనుకుంటారు. అంటే జీవితాలు పగిలిపోవటం అనేది జరగదు, ఇది ఒక మాయ అని అనుకుంటారు. నో. అందుకే ఒక మహానుభావుడు అన్నాడు, ఏ పరిస్థితుల్లో అయినా ఏ గుంపులో అయినా ముగ్గురు కూర్చుంటే అందుట్లో ఇద్దరు బ్రోకెన్ వరల్డ్లో ఉన్నవాళ్ళు, ముగ్గురులో ఇద్దరు. ఇక్కడ కూర్చున్నటువంటి మీలో అనేక మంది కృంగిన జీవితం, బయటికి నవ్వుతున్నారు, లోన ఏడుస్తున్నారు. బయటికి ముఖ కవళికలు చక్కగా చూపించుకుంటున్నారు, లోన ఆందోళన చెందుతున్నారు. బయటికి మర్యాదకరమైనటువంటి ముఖాన్ని పెట్టుకున్నారు, లోన మాత్రం దిగులుతో కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. మీ జీవితం మీకే సిగ్గనిపిస్తుంది. మీ చెవులో మీ గురించి మీకు వినబడే మాటలే మీకు దరిద్రం అనిపిస్తుంది. You don't want to live in a silent world. నిశ్శబ్ద లోకంలో జీవించడం మనకిష్టం లేదు. ఎందుకో తెలుసా? మన గుండె చప్పుడే మనకు బాధ అనిపిస్తుంది. మన ఆత్మ ఘోషే మనకి చాలా కష్టం అనిపిస్తుంది. We can listen to anybody outside but not from inside. బయట నుంచి ఎవడు వాగినా వినటానికి బాగానే ఉంటుంది, కానీ మన వాగుడు వినటానికే మనకు కష్టం అనిపిస్తుంది. ఈ ఆధునిక ప్రపంచంలో మానవుడికి ఇష్టమైంది శబ్దం, మానవుడు తట్టుకోలేంది నిశ్శబ్దం. నిశ్శబ్ద లోకం భయాన్ని కలిగిస్తుంది. నిశ్శబ్ద లోకం మనల్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్తుంది. నిశ్శబ్ద లోకం <clears throat> మనలో తొందరపాటు కల్పిస్తుంది. ఎందుకనంటే నువ్వు ఎదుర్కోలేనటువంటి శత్రువు బయట లేడు, నీలో ఉన్నాడు. నీకు భయాన్ని కలిగించేది బయట లేదు, నీలోనే ఉన్నది. You are against yourself. నీతోనే నువ్వు యుద్ధం చేస్తున్నావు. అదే నిన్ను ఇరక్కొట్టేసింది. ఒకవేళ అలాంటి స్థితిగతుల్లో ఉంటే, let me give you this title, failure is not final with God. ఓటమి దేవుని దృష్టిలో ఎప్పుడూ అంతం కాదు. ఓడిపోయిన వాణ్ణి దేవుడు గెలిపించటానికి తాపత్రయపడతాడు. నీ జీవితంలో ఓడిపోయావేమో, నువ్వు చేసిన ప్రయత్నం విఫలములోకి తీసుకెళ్ళిందేమో, నువ్వు ఏర్పరచుకున్నటువంటి మార్గం దరిద్రమైందని తేలిందేమో, పర్వాలేదు. ఈరోజు ఈ మాటల ద్వారా నీకు కనువిప్పు కలుగుతున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని సరిచేస్తాడు. దేవుడు కొంతమందిని ఏర్పరచుకుంటాడు. కొంతమంది పట్ల ప్రత్యేకమైన దృష్టిని పెట్టి చాలా శ్రద్ధతో చాలా విషయాలు నేర్పిస్తారు. అలాంటి వాళ్ళే చాలా పతన స్థితికి వెళ్తారు. అలాంటి పతన స్థితిలోంచి కూడా దేవుడు పైకి తీసుకొస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు 12 మంది శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు. ఒక్కొక్క శిష్యుణ్ణి ఏర్పరచుకోవటంలో ఒక్కొక్క శిష్యుడితో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏవైతే 4 సువార్తల్లో ప్రస్తావించారో ఆ శిష్యుల గురించి ఆయనకున్నటువంటి అవగాహన, ఆ శిష్యుల్ని తర్వాత వాడుకునేటువంటి రీతి చాలా స్పష్టంగా చెప్తుంది. ఉదాహరణకి తోమా తోమా అనుమానించేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు. అలాంటి అనుమానాల మధ్యన తాను లేవనెత్తినటువంటి ప్రశ్నలు మానవాళికి ఎంతో ఉపయోగపడింది ఒక విధంగా. ఇంకో విధంగా అలాంటి అనుమానించే తోమానే అతి కష్టమైనటువంటి దేశం అప్పట్లో భారతదేశం, తోమాని భారతదేశానికి తీసుకొచ్చాడు ఆయన. దేవుడికి తెలుసు ఎలాంటి వ్యక్తుల్ని ఎలాంటి ప్రదేశాల్లోకి పంపించాలో. అయితే ఈ విధంగా ఏర్పరచుకున్న వాళ్ళు ఒక ఆయన పేరు సీమోను. సీమోన్, అతని పేరు సీమోన్. సీమోన్ని ఏర్పరచుకుంటున్నప్పుడు సీమోన్ను చూసి, సీమోను దా నన్ను వెంబడించు అని అన్నాడు. సరే ప్రభువా వెంబడిస్తానన్నాడు. వాళ్ళ ఎన్కౌంటర్ చాలా చాలా బేసిక్గా ఉన్నది. రా నన్ను వెంబడించు అని అన్నాడు. వెంబడించు అని <clears throat> సీమోను నిన్ను ఇక నుంచి బండోడా అని పిలుస్తా. బండోడా. లావుగా ఎవరన్నా ఉంటే వాడిని బండోడు అంటారు. ఎవరైనా సన్నగా ఉంటే వాడు బక్కోడు అంటారు. అది ప్రేమతో పిలుచుకునేటువంటి మాట, ముద్దుగా అనేటువంటి మాట. అరే బండోడా రా అని. మనలో ఎవరైనా లావుగా ఉన్న వాళ్ళు ఉంటే మన మిత్రులు బండోడా అని పిలిస్తే ముద్దుగా ఉంటుంది. పరాయోళ్ళు బండగా అని పిలిస్తే అదే మాట కోపాన్ని కరుగ్గా ఉంటుంది. యేసయ్య పేతురు అని పిలిచాడు. పేతురు అంటే బండలాంటి వాడివి, బండలాంటి వాడివి. యాక్చువల్గా చెప్పాలంటే పేతురు నీటి లాంటి వాడు, వొలటైల్ అంటారు. చంచలతత్వం అంటే ఏమాత్రం నిలకడతనం లేనటువంటి వాడు. ఇప్పుడు ఒక మాట అంటాడు, మరుక్షణం మాట మారుస్తాడు. తొందరపాటు ఎక్కువ. అయితే దేవుడు తనని ఏమి చెయ్యబోతున్నాడో చూసి చెప్పాడు, నువ్వు బండలాగా తయారు చేస్తాను నేను నిన్ను బండలాగా. పిరికి వాడైనటువంటి గిద్యోన్ను చూసి బలాఢ్యుడా అని పిలిచాడు. అది <clears throat> పిలిచినప్పుడు అది ఆయన ప్రజెంట్ స్టేటస్ కాదు, దేవుడు డిజైర్డ్ స్టేటస్. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ స్టేటస్ అంటే ఇప్పుడు ఏంటి, డిజైర్డ్ స్టేటస్ అంటే ఏం అవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. గిద్యోనుని పిలిచినప్పుడు వణికిసలాడేవాడు, గిద్యోన్ని పిలిచేటప్పుడు భయపడేవాడు. గిద్యోను బలాఢ్యుడు నువ్వు. ప్రాఫెటిక్గా చెప్తున్నాడు, I will make you strong. అదేవిధంగా పేతుర్ని పిలిచినప్పుడు వాలటైల్, ఊగిసలాడేటువంటి మనిషి, నిన్ను బండలాగా చేస్తాను. I can make you a solid rock. దేవుడు ఈ రాత్రి నిన్ను పిలుస్తున్నాడు. ఆయన he's giving you names. మీలో అబద్ధాలాడే వాళ్ళు ఉన్నారా? దేవుడు బహుశా సత్యవంతుణ్ణి చేస్తాను నిన్ను, సత్యవంతురాల్ని చేస్తాను నేను. దేవుడు సత్యం అని పిలుస్తున్నాడేమో నిన్ను. దొంగతనం చేస్తున్నావా నువ్వు? అబద్ధాలు ఆడుతున్నావా? ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావా? యథార్థం అని పిలవడానికి ఇష్టపడుతున్నాడు. కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, ప్రేమ అని పిలుస్తున్నాడేమో. చంచల తక్కువ ఎక్కువ, నిలకడగా ఉండలేనటువంటి తనమా బండ అని పిలుస్తున్నాడేమో.
ఈ రాత్రి నిన్ను పిలుస్తున్నాడు ఆ విధంగా. God calls people by the name he wanted to give them. ఆయన కావలసినటువంటి పేరు పెట్టుకుంటాడు. ఆయన ఆ పేరుకు తగ్గ జీవితం నీలోకి రావాలని దేవుడు ఆశిస్తాడు. ఆ రూపాన్ని ఆయన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. పేతురు అలా అంటాడు. అయితే జాగ్రత్తగా పేతురు లైఫ్ని కనుక మనం స్టడీ చేస్తే, ఆ పేతురు ఒకసారి దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత, వాళ్ళ అత్త స్వస్థత పొందిన తర్వాత దేవుడి దగ్గరకు వచ్చి వెంటాడటం మొదలుపెట్టాడు. బహుశా పేతురు మధ్యలో ఒకసారి డ్రాప్ అయినట్లున్నాడు. అందుకే లూకా సువార్త 5వ అధ్యాయంలో వాళ్ళు పడవ మీద ఉన్నప్పుడు పేతురు పడవ మీద యేసయ్య వాక్యాన్ని చెప్తూ ఉంటే, ఆ వాక్యం అంతా అయిపోయిన తర్వాత పేతురు ఆ కాన్వర్జేషన్లో ఏమంటాడు తెలుసా? యేసయ్య పడవ దిగెళ్ళిపో అంటాడు. ఎందుకో తెలుసా? పవిత్రమైన యేసయ్యను చూసి ఆ పడవలో ఆయన ఉండలేక, ఆ పడవ ఆయింది కాబట్టి నువ్వు దిగెళ్ళిపోతావా, I cannot bear you if you are here, నువ్వు ఇక్కడుంటే నేను భరించలేను. కానీ యేసయ్య మళ్ళీ తీసుకొని వెళ్ళాడు ఆయన. బహుశా ఇంకో 2 సంవత్సరాలు అయ్యింది. పేతురు నెమ్మదిగా బలాన్ని పుంజుకున్నాడు. ప్రాథమికంగా యేసు ప్రభు సిలువకి అప్పగించబడక ముందు, మేబీ ఒక 1 వీక్ ముందు యేసయ్య ప్రత్యేకంగా పేతురు కోసం ప్రార్థన చేశాడు. అందుకే పేతురుతో చెప్తున్నాడు, పేతురు, సాతాను నిన్ను లేపేద్దాం అనుకున్నాడు, కానీ నేను ప్రార్థన చేశాను. సాతాను నిన్ను అణగదొక్కేద్దాం అనుకున్నాడు, నేను నీకోసం ప్రార్థన చేశాను. ఈ రాత్రి ఇక్కడ కూర్చొని మాటలు వినేవాళ్ళు, రోడ్డు మీద నుంచొని మాటలు వినేవాళ్ళు, బండి మీద కూర్చొని మాటలు వినేవాళ్ళు, ఈ మాటలు మీరు వినటానికి వెనక ఎవరో మీకోసం ప్రార్థన చేశారు. I don't know who is that, ఎవరో నాకు తెలీదు. నేను చెప్పే మాటలు మీ చెవిని పడాలని దేవుడు ఆశిస్తున్నాడు. మీరు ఇంట్లో కూర్చొని మాటలు వింటున్నారేమో. If you are listening to this word, somebody who is praying for you. మీకోసం ఎవరో ప్రార్థన చేస్తున్నారు. ఈ మాటలు నువ్వు వినాలని దేవుడు తాపత్రయపడుతున్నాడు. ఆ మాటలు నీ దగ్గరికి రావాలని పేతురు కోసం ప్రార్థన చేశాడు. పేతురు ప్రార్థన విన్న తర్వాత బుద్ధి రాలేదు. నేను చావనన్నా చస్తాను కానీ నిన్ను చావనేను, అడ్డొస్తానన్నాడు. పేతురు, నువ్వు బొంకుతావు, నువ్వు బొంకుతావు, 3 సార్లు బొంకుతావు నువ్వు. యేసయ్య ఎంత బాధగా చెప్పుండుంటాడు, నిన్ను ఏర్పరచుకుంది నేనే, నువ్వు దూరం వెళ్ళిపోతే తిరిగి తెచ్చుకుంది నేనే, నీ కోసం ప్రార్థన చేసింది నేనే, అయినప్పటికీ నువ్వు నన్ను కాదంటావు నాకు తెలుసు. మీలో చాలామంది ప్రభువు దగ్గరికి వచ్చి వెనక్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మీకు సిద్ధాంతాలు తెలుసు, వాక్యం తెలుసు. నేను అరిచి మాట్లాడుతుంటే నా మాటల్లో తప్పులు పట్టడం మీకు తెలుసు.
నా ప్రవర్తనలో తప్పు పట్టడం మీకు తెలుసు. వెరీ గుడ్, మీకు అంత దైవ జ్ఞానం ఉన్నది, అంత పవిత్రత ఉన్నది, కానీ మీ జీవితాన్ని బాగు చేసుకోలేకపోతున్నారు. మీరు కృంగిపోయిన స్థితిలో ఉన్నారు, అణిగిపోయిన స్థితిలో ఉన్నారు. పేతురును చూసినప్పుడు యేసయ్యకి ఎంత బాధ కలిగి ఉంటుందో. యేసయ్యని పట్టుకొని వెళ్ళిపోతున్నారు. పేతురు మంట యువతలు ఉన్నాడు, మంట అవతల యేసుప్రభు వెళ్ళిపోతున్నాడు. ఆ మంట వెలుగులోంచి యేసయ్యను చూస్తుంటే, అదే మంట వెలుగులో పేతురు ముఖాన్ని చూస్తూ ఉంటే యేసయ్య ఒక చిన్న పాప అడిగింది, ఆయనతో నువ్వు తిరిగావు కదా అంటే, ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ఎవరో నాకు తెలియదు. పెద్దోడు ఎవడో అడిగాడు, నాకు తెలియదు అన్నాను కదా అని గట్టిగా అరిచాడేమో. అంత దూరాన్న వెళ్తున్నటువంటి యేసయ్య ఆ చప్పుడు విని వెనక్కి తిరిగి ఆ మంటలోంచి పేతురు ముఖాన్ని చూస్తే పేతురికి తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు, ముఖం చూపించటానికి చేత కాలేదు, తల వంచేసుకున్నాడు, సిగ్గుతో చచ్చిపోయాడు ఆయన. అయితే సిగ్గు మనల్ని రెండు విధాలుగా చేస్తుంది. అయితే కృంగతీస్తుంది, లేకపోతే పారిపోమని చేస్తుంది. మీలో చాలామంది లోన టెన్షన్ అయితే సిగరెట్ తాగే వాళ్ళు ఉంటారు, మందు కొట్టే వాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు అయితే టీవీ చూడాలనుకుంటారు, టెన్షన్ ఎక్కువైపోయింది సినిమా చూద్దాం అనుకుంటారు. మరీ ఎక్కువ టెన్షన్ అయితే గబగబా మొబైల్ తీసి వీడియో గేమ్స్ ఆడతాం మొదలు పెడతారు. ఎందుకో తెలుసా? మీ గిలి నుంచి మీరే పారిపోవడానికి చేసేటువంటి ప్రయత్నం అది. ఆధునిక ప్రపంచంలో మనం చేసే పనులవి, మనం చేసే పనులవి. మనలో కొంతమందికి మనుషులతో మాట్లాడటానికి భయం. ఎదురు మనుషున్న మొబైల్లో చాట్ చేస్తూ ఉంటాం. ఎందుకో తెలుసా? ఎదురున్న మనిషితో మాట్లాడితే మన ముఖ కవళికలు దాచిపెట్టుకోలేం, మన జీవితాన్ని దాచిపెట్టలేం, ఉన్నది ఉన్నట్లుగా చూపించాలి. ఎవరితోనో ఎవరితోనో ఎక్కడో ఉన్న వ్యక్తితో చాట్ చేస్తే ఏడుస్తున్న స్మైలీ పంపించవచ్చు, నవ్వుతున్న ఏడుస్తున్నట్లు చెప్పొచ్చు. నీకు కావాల్సినటువంటి మెసేజ్ వెళ్తుంది, నీకు కావాల్సిన పద్ధతిలో మనిషిని మార్చుకోగలుగుతావు. మీలో ఎంతమంది డబ్బులు సంపాదించడానికి, అమ్మా నా కడుపు నొప్పి వస్తుంది మమ్మీ, మమ్మీ 2 రోజుల నుంచి తిండి లేదు మమ్మీ అని అబద్ధాలాడి డబ్బులు తెచ్చుకున్న వాళ్ళు లేరా? You can do that, you can do that. నటించగలరు. అది చాట్లో జరుగుద్ది, అది ఫోన్లో జరుగుద్ది, ఎదురు జరగదు. అది నటిస్తాం. పేతురు నటించలేక పారిపోయాడుగా, పారిపోయాడు.